మన జరిగిన ఎన్నికల్లో మా జిల్లాలో ప్రజాప్రతినిధి అందరూ కూడా కలిసి ఏక్రీయంగా ఎన్నుకోవడం జరిగింది ఇవాళ వచ్చి చైర్మన్ గారి దగ్గర ప్రమాణ స్వీకారం చేస్తాం ఆ నేపథ్యంలో మా జిల్లాకు సంబంధించిన మా పెద్దలందరూ కూడా ఇవాళ నాతో పాటు ఇక్కడ వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా పేరు ప్రేరణ అలాగే వారితో పాటు ఇక్కడ మా ఇంతకుముందు నా సహచరులుగా నాతో పాటు పార్టీలో పనిచేసిన పెద్దలు ఇప్పుడు శాసన మండలి ఉంటున్న పెద్దలు కూడా మరి నాతో పాటు ఇచ్చేసిన వీరందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా ఈ బాధ్యత నా మీద పెట్టిన ఇది శాసనమండలి సభ్యుడిగా ఉండాలని మరి నిర్ణయించిన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మరి వారితో పాటు ఇక్కడ ఉన్న పెద్ద అందరికీ కూడా కూడా మళ్లీ ఒకసారి నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తూ తప్పకుండా వారి మనసులో ఏముందో వాళ్ళు ఏదైతే కోరుకుని కార్యక్రమం చేయాలని దాని నన్నటినీ కూడా మరి నేను నిరూపిస్తానని చెప్పి చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళకి మాటిస్తున్నాను ఈ నేపథ్యంలో అది మండలి అసెంబ్లీకి రాలేదు అసెంబ్లీకి వచ్చారా మండలంలో వచ్చారా లేదా ఇది సమస్య కాదు ఏదైతే ప్రజలతో ప్రజల తరఫున మా పార్టీ బాధ్యతాయుతంగా ఈ అంశాలైతే ప్రజలకి దానివల్ల మంచి జరిగి మేలు జరుగుతుందో ఏదైతే ప్రభుత్వాలు వచ్చి ప్రజలకు ఇచ్చిన మాటలు వాగ్దానాలు ఉన్నాయో అవి నెరవేర్చాలనేది తప్పకుండా నెరవేర్చి ప్రజలకు మేలు జరగాలనేది మా తాలూకా అభిప్రాయం ఎవరి మీద బురదలాలని ఎవరి మీద రాయిస్తారని అది చూసి ఆనందించాలనేది మా అబ్బద్ధం కాదు మా అబ్బద్ధం కాదు యుతంగా ప్రజల పక్షాన ప్రజల గొంతుగా నిలబడి ఇవాళ మండలంలో మా పార్టీ తరఫు వాడిని మా పార్టీ అభిప్రాయాన్ని విధానాన్ని అలాగే ప్రజల తరఫున పడుతున్న ఏమైనా ఇబ్బందులు ఆ ఇబ్బందులకి ప్రజల దృష్టి సభ ద్వారా ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి దాన్ని సపరీకృతం చేయడానికి మనం మా వంతు ప్రయత్నం చేస్తాం లేదండి ముందు వినిపిస్తాను ఎన్నాళ్ళయింది శాసనసభ స్టార్టింగ్ ఎన్ని ఎన్నాళ్ళయింది ఇంకా ఓ సభ అయింది అప్పుడే అప్పుడే మీరు ఆ నిర్ణయానికి వస్తారుగా ఇప్పుడు మూడు నెలలైంది డెబ్బై ఐదు రోజు డెబ్బై ఐదు రోజులు అనుకుంటాను మరి ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం ఎన్నో వాగ్దానం చేసింది ఎందుకు చేయలేదు అంటే దానికి అర్థం ఉందా టేక్ టైం గివ్ టైం చేశారనేది నా అభిప్రాయం కాదు కానీ జిల్లాలో ఉన్న ప్రజాప్రతిని అన్ని అన్ని పక్షాలు అందరూ కూడా ఏకీగ్రవంగా జిల్లా అభివృద్ధి కోసం చేయాలనే ఆలోచన ఉన్నాదని అనేది నేనైతే ఒక సదుద్దేశంతో తీసుకున్నాను ఆ ప్రకారమే రాబోయే కాలంలో కూడా విశాఖపట్నం జిల్లా పూర్తిగా అలాగే మా ఉత్తరాంధ్ర ప్రాంతం పూర్తిగా ఒకే మాట మీద మరి అభివృద్ధి చెందాలి రాజకీయాలకు అతిథంగా అనేది ఈ ఎన్నిక ద్వారా నేను కోరుకుంటున్నాను ఏదమ్మా మా పార్టీ విధానం మా పార్టీ విధానాన్ని మేము దీని మీద మళ్ళీ చర్చించుకుంటాం మాది ఈ క్షణం కింద అదే విధానం అది కొనసాగిస్తాం అనేది మా పార్టీ నిర్ణయం చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు చెప్తాను నేను మా అధ్యక్షుడు చెప్తారు లేకపోతే నేను చెప్తాను లేదా మా పార్టీ ఫోరం మీద చెప్తాము లేదా మా పార్టీ నాయకులు చెప్తారు మా చెప్తారు ఎవరైనా చెప్తాము ప్రతి పార్టీకి విధానాలు ఉంటాయి ఆ విధానం ద్వారా పార్టీని ముందుకెళ్తాయి దాని ప్రకారం వెళ్తాము అంతేగాని ఇది రేజు అది ఉంది ఇది లేదు కాదు ఒకసారి అప్ అండ్ డౌన్స్ వస్తాయి రాత్రి వస్తుంది పగలొస్తుంది అవే పగలు రాత్రి ఆ రకంగా ఉంటాయి నేను నాకు జ్యోతిష్యం రాదు నేను జ్యోతిషం చెప్పిన వ్యక్తిని కాదు మీడియాలోకి వచ్చి నేను స్పెక్టలేషన్ చేయలేను నేను సామాన్యుడిని వాస్తవాల దగ్గరగా ఉన్నవాడిని కాబట్టి వాస్తవాలు ఏమంటే మాట్లాడుకుంటాం లేదు ఎలాగొస్తామొస్తా రాజకీయ రాజకీయాలు వేరు వాస్తవాలు వేరు రాజకీయాల్లో మాట్లాడుకోవాలంటే ఇచ్చిన మాటలు వచ్చి మన్నాడే అమలు జరపలేదని అనుకుంటాం వాస్తవానికి వస్తే పరిస్థితి వచ్చి మన శక్తికొని చేయాలని అనుకుంటారు అయితే మా మాలాడే వాళ్ళు ఏమనుకుంటామంటే ఏది మా పరిస్థితి తెలిసే కదా వాగ్దానాలు చేశారు కదా పరిస్థితి తెలిసే కదా చేశారు కదా చేస్తే బాగుంటుంది ప్రజలకు మేలు జరుగుతుందని మేము అనుకుంటాం దానికి మన ఒక్క రాష్ట్రం జరుగుతుందా భారతదేశ రాజకీయాల్లో ఇక్కడ మన ఒక్క రాష్ట్రం ఉంది ఇది ఈ మారడాలు చేస్తుంటాయి కొత్త నీరు పోయి పాత నీరు వస్తుంది నీరు పోయి కొత్త నీరు వస్తున్నది మానవుడు తాలూకా విధానాలు ఉంటాయి ఆలోచనలు ఉంటాయి ఆశలు ఉంటాయి ఆశలకు అనుగుణంగా ఆలోచనకు అనుగుణంగా వెళ్తుంటారు చేస్తుంటారు జరిగితే జరిగితే మన ప్రతిపాదన జరగకపోతే అవతల ప్రతిపాది నేను చూస్తాను అనలేదు నేను చూస్తాను అవతల అంటారు కదా అన్న నేను చూస్తా అనలేదు తప్పు తప్పు ఆమె తిరుగు దాని పేరు ఢిల్లీకి దినికి వెళ్ళాము రాష్ట్రం దొరుకుతున్న శాంతి భద్రతాము దొరుకుతున్న దౌర్జన్యాలు దమనకారాల మీద వెళ్ళాము అంతేగాని మిగతా విషయాలు మేము మాట్లాడలేదా మేము మాట్లాడామో చెప్పండి నాకు తెలియదు మీరు మీకు మీకు అనిపించిందా మేము వెళ్ళింది మా పెద్దలందరూ వెళ్ళింది మా నాయకుడు వెళ్ళింది అందరూ కలిసి వెళ్ళింది జరుగుతున్న దౌర్జన్యాల మీద జరుగుతున్న హత్య మీద జరుగుతున్న దాని కారణం దాని మీద వెళ్ళాము అది అది ఎప్పుడు కూడా ఇంతకుముందు రాజకీయాలను జరగలేదు ఈ రాష్ట్రంలో ఎన్నికలైన తర్వాత జరగలేదు కాబట్టి దాన్ని ఆపాలం దానికోసం వెళ్ళాం దాన్ని దాన్ని వచ్చి మొత్తం దేశం యావత్తు దేశం దృష్టికి తీసుకెళ్ళడానికి వెళ్ళాము అది సప్రకృతం అయ్యాము ఎవరు ఒకటి చెప్తాను కేసులు పెడుతున్నారు అధికారమే అనే దానికి నేను దానికి పోను తప్పు చేసిన వాడిని శిక్ష అభించే నేను దానికి వ్యతిరేకం కాదు కాదు అయితే ఎప్పుడు తప్పు చేయని వాడిని కానీ తప్పు చేసినట్టు కానీ నిరూపించి వాడిని చేయాలని వస్తే జరిగే పరిణామాలు ఉత్తిపోదు రేపు మళ్ళీ అయితే రోజులు వస్తుంటాయి అది గుర్తుంచుకుని ఏ పని చేస్తే పర్వాలేదు ఇంకా ఇంక ఇంకోటి కూడా మర్చిపోయారు ఇదో నాలుగైదు రాస్తున్నారు ఇంకా ఇది కూడా ఇచ్చాము ఇంట్రాక్టి ఇంట్రాక్టివ్ బ్యాలెన్స్ కూడా రిపీట్ ఆర్డర్ ఇచ్చాం మర్చిపోయారు మీరు ఐఎఫ్టీ అది ఎందుకు రాయట్లేదు మరి నాకు తెలియదు కానీ అది కూడా ఇచ్చాము అది కూడా ఏవైనా సరే ప్రభుత్వం మాది కాదు నేను మేం కాదు మేము వద్ద ఎంక్వైరీ మాండరు మేము చేయమన్నా చేయరు చేయరు ఏ ఏదైనా సరే చేసుకుని తప్పు చేస్తా తప్పు జరుగుతుంది దానికి ఉంది నేను రెడీ కాదంటాను బాబు మానేస్తావా నేను రెడీ కాదంటాను మానేస్తా బాబు బాబు నేను గిడ్డం పడుకుని మానేస్తావా లేదు చెయ్యి అంటాను చేస్తావా కాదు కదా ఎందుకు వింది అప్రోచ్ ఎలాంటి ఇంతమంది పెద్దలు ఉంటున్నప్పుడు ఎలాంటిది ఇన్ని మీడియా ఉంటున్నప్పుడు ఈ చిన్న చిన్న ప్రశ్నలు వేసి చూసే ప్రజలకు వచ్చి విసిగించడం విసిగించడం మంచిది కాదు ఇది కొద్దిపాయ కొద్దిపా హైలైట్ గా ఉండేవి రాష్ట్రాన్ని పనికి వచ్చేవి దానివల్ల ఉపయోగపడేవి అవేయండి ఇవ్వేందుకు పనికి మళ్ళీ క్వశ్చన్లు అని నేను అనుకుంటున్నాను ఐఎమ్ సారీ నా మీద ఎవరే నా మీద కానీ ఎవరి మీదనే సరే ఎవరి మీదనే సరే నేను చెప్తున్నా నా మీద కానీ ఎవరి మీదనే సరే నీకు అంటుంది అంటే నేను వద్దు మానసు ప్రభుత్వం మాది కాదు ప్రభుత్వం ఉంది ఏమండి తప్పేముంది ఇంకోటి చెప్పాను యాడ్ చేస్తాను ఇంకోటి ఇంకా రెండు ఉన్నాయి అవి కూడా యాడ్ చేస్తాను అవి కూడా తప్పేముంది ఏమంటారు దానికి ఇప్పుడు మళ్ళీ దానికి సపరేట్ ప్రెస్ పెట్టుకుందాం ఎస్ఎం కౌన్సిల్ జరిగినప్పుడు చర్చ వస్తుంది లేకపోతే వస్తుంది వచ్చేప్పుడు వచ్చి దాన్ని సపరేట్ అప్పుడు దాన్ని మాట్లాడుకుంటుంది ఇలాంటి ఇలా ఇది అప్రస్తుతం ఇలాంటి దయచేసి వీలంటే అది డిలీట్ చేసేయండి ఏది ఉంటే అది చేసుకోమనేదని చెప్పండి చాలు మిగతా ఎందుకైనా అవసరం ಎಂತೆ ಕದಾ ಎಂಕೇ ಬಾನ ಅಂದರು ಚೀಲು ಅಂದರು ಬಾ ಥ್ಯಾಂಕ್ ಯು ವೆರಿ ಮಚ್ ಫರ್ ಕಮ್ಮಿಂಗ್ ಅಂಡ್ ಜನ್